మా ఎస్సీ ఎస్టీ మహేష్ సోదరులు ఆహ్వానిస్తున్నాం. మహాసేన పార్టీ వర్ధిల్లాలి. మహాసేన పార్టీ, మహాసేన పార్టీ.
మహాజనసేన
జై మహాజనసేన, జై మహాజనసేన, జై మహాజనసేన. ప్రతిభన నాయకత్వం, ప్రతిభన నాయకత్వం, ప్రతిభన నాయకత్వం.
ఎస్సీ ఎస్టీ
మహాజన సోషలిస్ట్ పార్టీ రూపంలో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో నేను పార్టీ అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయంతో కూడిన రాజ్యాధికారాన్ని సాధించాలని ఒక కసితో రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ ప్రయాణంలో ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ప్రజలకు రాజ్యాధికారం దక్కడం అనేది ఒక అందని ద్రాక్షగా మారుతున్నది. ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కమ్మ రెడ్లకు ఏ విధంగా రాజ్యాధికారం పంపిణీ జరిగిందో, ఏ విధంగా పంచుకున్నారో, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజున వెలమ రెడ్లు రాజ్యాధికారాన్ని పంచుకోవడానికి సిద్ధపడ్డారు. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలు ఎనభై ఎనభై ఐదు శాతం ఉన్న ఈ ప్రజలు కేవలం ఓటర్లుగా, ఈ రాష్ట్రంలో ఉన్న రెడ్డి వెలమలు మాత్రం పాలకులుగా విభజించబడి ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల పక్షాన ఐక్యం చేయడం కోసం రాజకీయంగా నాయకత్వంగా లోపం కనబడతా ఉన్నది. ఈ యొక్క ఈ నాయకత్వ లోపాన్ని, ఈ రాజకీయ అనివార్యతను పూర్తి చేస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు రాజ్యాధికారం సాధించే దిశగా మహాజన సేన అనే ఒక నూతన రాజకీయ పార్టీని ఈరోజు ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ద్వారా మేము ప్రకటించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పార్టీ లక్ష్యం సామాజిక న్యాయంతో కూడిన రాజ్యాధికారాన్ని సాధించడం. ఆ రాజ్యాధికారం సాధించడం కోసం ఈ యొక్క సమాజంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల ప్రజలను ఎనభై ఐదు శాతం వర్గాల ఎనభై ఐదు శాతం ఉన్న ఈ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ బీసీ బీసీ మైనారిటీలను ఐక్యం చేస్తూ రాజ్యాధికారం వైపు నడిపించడం లక్ష్యంగా మహాజనసేన పనిచేస్తూ ఉంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ల వరకు రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ల వరకు ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలను ఐక్యం చేస్తూ మహాజన శక్తిని చాటుతూ ఈ తెలంగాణ రాష్ట్రంలో మహాజన సేన జెండా ఎగిరేసే దిశగా మా ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రయాణంలో భాగస్వామ్యం కావాలని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు శాతం వర్గాల ప్రజలను, అదే సమయంలో ప్రజాస్వామ్యవాదులను ఈ తెలంగాణ రాష్ట్రంలో సామాజిక ఉద్యమకారులుగా పేరు పొంది ఈ సామాజిక చైతన్యం రావాలని చెప్పేసి కొన్ని దశాబ్దాలుగా, కొన్ని సంవత్సరాలుగా కృషి చేస్తున్న నాయకత్వాన్ని అందరికీ కూడా మహాజన సేన బలోపేతం చేయడం ద్వారా మన లక్ష్యాలను సాధించుకుందాం రండి అని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.